తిరుమల శ్రీవారి పాదాల చెంత ప్రైవేట్ సంస్థ ముంతాజ్ హోటల్ పేరుతో నిర్మాణాలు చేపట్టడంపై పవిత్రతకు భంగం వాటిల్లుతోందన్న అంశం సర్వత్రా మీడియాలో చక్కర్లు తిరిగిన సంగతి అందరికీ విదితమే. దీనిపై సాధువులు, స్థానిక భక్తులు ఉద్యమ స్థాయిలో పోరాటాలు జరిపి ప్రభుత్వానికి వినతులు పంపిన సంగతి కూడా విదితమే. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, TTD chairman BR Naidu, TTD యాజమాన్యం అధికారికంగా ముంతాజ్ హోటల్ నిర్మాణాలను అనుమతులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం పట్ల సర్వత్రా హిందువులు తమ హర్షాన్ని వ్యక్తపరుస్తున్నారని హిందూ సాధు పరిషత్కు సంబంధించిన నాయకులు జగన్నాథం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ పోరాటంలో శ్రీనివాసానంద సరస్వతి, గణేషు తదితరులు సాధువులు ఐక్యతగా పోరాటాలు చేసినందువల్లే సాధించగలిగామని వారు పేర్కొన్నారు. ఈ ఉద్యమ పోరాటంలో తొలి నుంచి క్రియాశీలక పాత్రలో పాల్గొన్న 118 మందిపై కేసులు పెట్టారని, వాటిని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే నేటి సమాజంలో సాధువుల అవసరం ఎంతైనా ఉందని, ఇది ఒక్కరి విజయం కాదని, హిందువులంతా కలిసికట్టుగా ఐక్యతగా పోరాడినందువల్ల ఈ విజయం సిద్ధించిందని తెలిపారు. భవిష్యత్తులో తిరుపతిని మద్యరహిత నగరంగా చేసేందుకు పోరాటాలు చేస్తామని తెలిపారు. దేశంలో అయోధ్య, కాశీ, ద్వారకా, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో మద్యం, మాంసం విక్రయాలు లేవని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఆనందంగా ఉందని వారి సందర్భంగా హర్షాన్ని
స్వామీజీ శ్రీకాకుళం నుంచి శ్రీనివాస్ స్వామి గారు, ఆయన వాళ్ళ స్వామీజీలు కూడా ఒక అలంకార ప్రియుడిగా మఠాధిపతులకి పీఠాధిపతులకు కూడా ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. వారు ముఖ్యంగా మన ఓంకార్ గారు, అదేవిధంగా అభయహస్త గోవింద సేవా మండలి మన చంద్రమౌళి గారు, అదేవిధంగా సురేష్ గారు, అదేవిధంగా రోహిత్ నీలకంఠం గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇదే ప్రెస్ క్లబ్లో కూడా స్వామీజీని తీసుకొచ్చి మేము 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టాం. అదేవిధంగా తిరుపతిలో అభయహస్త గోవింద సేవా మండలి ద్వారా వాళ్ళకు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి అందరికీ భోజన వసతులు మన చంద్రమౌళి ప్రభాకర్ సార్ గారు వాళ్ళ కమిటీ కూడా చక్కగా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మన ఓంకార్ గారు దానికి ప్రత్యేకమైనటువంటి ఒక డేగ నిఘా అంటే ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చే స్వాములందరూ ఒక రైల్వే స్టేషన్లో దిగినాం, ఒకరు బస్ స్టాండ్లో దిగినాం, మాకు ఎక్కడ రూమ్ అంటే ఒక 500 మంది రూములు స్వామీజీలు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా తెలంగాణ నుంచి కాకుండా ఒరిస్సా నుంచి కొన్ని రాష్ట్రాల నుంచి కూడా స్వామీజీలు 500 మందిని తిరుపతిలో తెచ్చి వాళ్ళందరికీ అకామిడేట్ చేసి వాళ్ళకు భోజనాలు పెట్టి ఆ కార్యక్రమాలు, అదేవిధంగా ఏడీ బిల్డింగ్ కాడ ధర్నా అయితేనేమి, అమర్ నిరాహార దీక్ష అయితేనేమి, పాదయాత్ర అయితేనేమి, కొండపైన కేసులు పెట్టుకున్నది అయితేనేమి, ఎన్ని కార్యక్రమాలకి పాల్గొన్న మా వాళ్ళందరికీ ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి ద్వారా ధన్యవాదాలు.